మనకు అలవాటైన వాటిని, సన్నిహితమైన వాటిని మనం గుర్తించం. వాటిని మర్చిపోతూ ఉంటాం. వాటిని అసలు పట్టించుకోం. మనకు సన్నిహితంగా ఉంటూ మనకెంతో దగ్గరగా ఉంటుందంటే దాని స్పృహే మనకు ఉండదు. అది మన అలవాట్లలో ఒక భాగమవుతుంది. అలవాటుగా ఉన్న వాటిని గురించి మనకు పట్టింపు ఉండదు. దేన్నైనా మనం చూడాలంటే అది మనకు కొంత దూరంగా ఉండాలి. మరీ దగ్గరయింది మనకు కనిపించదు. అది మనల్ని ఆక్రమిస్తుంది. దాని గురించిన విస్మృతి మనకు ఏర్పడుతుంది. అంటే మనకు మనం చూసేదానికి మధ్య కొంత స్థలం ఉండాలి, వ్యవధానం ఉండాలి. అప్పుడే అది అక్కడ ఉందన్న విషయం మనకు తెలుస్తుంది. సముద్రంలో ఒక చేపపిల్ల నివసించేది. ఎవరో దాంతో సముద్రం గురించి చెప్పారు. సముద్రం ఎంతో విశాలమైందని, ఎంతో లోతైందని చెప్పారు. దాంట్లో తుఫాన్లు వస్తాయని, గొప్ప అల్లకల్లోలం ఏర్పడుతుందని, ఆద్యంతాలు ఉండవని చెప్పారు. అప్పటి నుంచి ఆ చేపపిల్ల సముద్రాన్ని అన్వేషించటం మొదలుపెట్టింది. సముద్రం గురించిన వర్ణన దాని మనసంతా నిండిపోయింది. దాని వైశాల్యం, గాంభీర్యం, ఔన్నత్యం వీటి గురించే ఎప్పుడూ ఆలోచించేది. ఎప్పటికైనా ఆ సముద్రాన్ని తాను చూసి తీరాలన్న పట్టుదల పెంచుకుంది. దాని గురించి సమాచారం కోసం అన్వేషించటం మొదలుపెట్టింది. తనకు ఎదురైన ప్రతి ఒక్కరిని సముద్రం ఎక్కడుందో దయచేసి చెప్పమని అడిగేది. వాళ్ళు, మేమెప్పుడూ సముద్రం గురించి వినలేదు, దాని గురించి నీకు ఏమని చెప్తాం అనేవాళ్ళు. ఆ చేపపిల్ల ఇలా చెప్పేది, సముద్రం చాలా విశాలంగా, అలలతో అల్లకల్లోలంగా ఉంటుందట, ఆద్యంతాలు లేనంతగా విస్తరించి ఉంటుందట. దయచేసి దాన్ని మీలో నాకెవరైనా చూపండి అని బ్రతిమలాడేది. వాళ్ళు, నువ్వు చెబుతూ ఉంటే మాకు ఆశ్చర్యంగా ఉంది, అంత గొప్పదాన్ని గురించి మాకు అసలు తెలీదు, కనీసం దాని గురించి నువ్వు విననైనా విన్నావు, మేము దాని గురించి ఇప్పటివరకు వినను కూడా లేము అన్నారు. కానీ ఆ చిన్న చేప పట్టుదల కలిగింది. నిరాశ పడకుండా పెద్ద చేపల్ని, పిల్ల చేపల్ని, ముసలి చేపల్ని ఎన్నింటినో అడుగుతూ పోయింది. అట్లా అడుగుతూ అడుగుతూ పోతూ పోతూ ఉంటే కొన్ని చేప పిల్లలు ఒక విషయం చెప్పాయి. అదేంటంటే, తమ పూర్వీకులు సముద్రం గురించి తెలుసుకున్నారని, అయితే సముద్రం గురించి తమకు మాత్రం తెలియదని చెప్పాయి. అంత పట్టుదల కలిగిన చేపపిల్ల కూడా దిగులు పడింది. సముద్రాన్ని తాను చూడగలనో లేదో అని దిగాలు పడింది. అంతలో వివేకం కలిగిన వృద్ధ చేప దాన్ని దగ్గరకు పిలిచింది. ఉన్నపాటుగా సముద్రం పైకి దాన్ని తీసుకువెళ్ళింది. విశాలంగా వ్యాపించిన సముద్రాన్ని చూపించింది. మనమున్నదే సముద్రం, మనం సముద్ర గర్భంలోనే ఉన్నాం అనే సత్యాన్ని బోధించింది. అప్పుడు చేపపిల్ల తను మహాసముద్రంలోనే ఉన్నట్లు, సముద్రంలోనే జీవిస్తున్నట్లు తెలుసుకొని సిగ్గుపడింది.
ఇన్నాళ్ళు అనవసరంగా అన్వేషించాను అంటూ విస్తుపోయింది. సముద్రంలో అలలలాగా చేప కూడా ఒక భాగమే. మనమైనా అంతే. ఈ అనంత విశ్వంలో మనం అంతర్భాగం. ఈ అనంత అస్తిత్వంలో మనం భాగమే. ఎంతసేపు మనం దేవుడు ఉన్నాడా లేడా, ఉంటే ఎక్కడున్నాడు, ఆయన దర్శనం కోసం నేను అల్లల్లాడుతున్నాను, వెతుకుతున్నాను, ఎప్పటికైనా ఆయన దర్శన భాగ్యం కలగాలంటే నేనేం చేయాలి అంటూ ప్రశ్నిస్తూ ఉంటాం. నమ్మకాలలో అపనమ్మకాలలో పడి కొట్టుకుపోతూ ఉంటాం. మనల్ని మనం తెలుసుకోవటమే దైవాన్ని తెలుసుకోవటం. ఎక్కడో వెతికితే ఆయన మీకు కనిపించడు. కారణం, దేవుడు ఎక్కడో బయటలేడు. దేవుడు నీలోనే ఉన్నాడు, నాలోనూ ఉన్నాడు. మనం బయట వెతకడం మాని లోపలికి చూస్తే సత్యం అవగాహన అవుతుంది.